VMRDA సీఫా green ambassadors SRU GVMC green climate team ఎన్జీఓల నేతృత్వంలో 20,000 విత్తన బంతులు చల్లిన అనంతరం ఆయన మాట్లాడారు. విత్తన బంతులతో సామాజిక వనాలు పెంచడం అవసరమన్నారు. ఔషధ గుణాలు ఉన్న పక్షులు గూళ్లు పెట్టుకునే పక్షులకు, ఇతర జీవులకు ఆహారాన్ని ఇచ్చే చెట్ల విత్తనాలతో విత్తన బంతులు తయారు చేయించడం అవసరమని వివరించారు. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి regional environmental engineer PV Mukundarao, environmental engineer Srinivasarao, SRU GVMC project engineer Datla Vivek Varma, VMRDA అధికారిణి సుజాత శివాని, కైలాసగిరి horticulture officer Ramesh, SRU GVMC project engineer Datla Vivek Varma, green climate team వ్యవస్థాపక కార్యదర్శి జేవీ రత్నం, గ్రీన్ అంబాసిడర్ సంస్థ ప్రతినిధులు పుష్ప, ఆదిలక్ష్మి పాల్గొన్నారు.
ఒక వీక్ లాంగ్ ప్రోగ్రామ్స్ అన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా నిన్న క్లీన్ డ్రైవ్ మనం అన్ని ప్లేస్లో కండక్ట్ చేయడం, సిటీలోని అన్ని ఇంపార్టెంట్ జంక్షన్లో క్లీన్ డ్రైవ్ స్టార్ట్ చేసాం. అదేవిధంగా ఈ రోజు విఎంఆర్డిఏ కమిషనర్ గారు అండ్ చైర్మన్ గారు వారి ఆధ్వర్యంలో సీడ్ బాల్స్ పంపిణీ కార్యక్రమాన్ని మన కైలాసగిరి మీద చేపట్టడం జరిగింది. ఇక్కడికి వచ్చి సుమారు 20,000 వరకు, 20,000 వరకు సీడ్ బాల్స్ ని ఈరోజు ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. దీని ద్వారా ప్రజలది ఔషధ మొక్కలను కూడా నాటడం జరిగింది. దీని ద్వారా ప్రజల్లో ఒక విధమైన మెసేజ్ ని, ప్లాస్టిక్ ని ఎట్టి పరిస్థితుల్లో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని వాడకూడదు, అలాగే మన చుట్టూ ఉన్న పరిసరాల్లో గ్రీనరీని, పచ్చదనాన్ని పెంచే బాధ్యతని తీసుకోవాలి అనే కాన్సెప్ట్ తో ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకొని ప్లాస్టిక్ అనే భూతాన్ని విడినాడి పచ్చదనాన్ని పెంపొందించి మన పర్యావరణాన్ని కాపాడుకొని భావి భారత జనరేషన్స్ కి మంచి వాతావరణం అందించే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి అందరికీ విజ్ఞప్తి చేస్తుంది.